ప్రేక్షక మహాశైలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. ఇప్పుడు మనం జాతక చక్రంలో ప్రధానంగా ఒక వ్యక్తి తాలూకా జాతకం మనం చెప్పాలనుకున్నప్పుడు అది చంద్రస్థితి వల్ల ఎక్కువగా సమాజానికి ఉపయోగపడే విధంగా, ఒక వ్యక్తికి ఉపయోగపడేటట్టుగా మనం సమాచారం ఇవ్వగలమా, లేకపోతే జాతక చక్రం బలం తాలూకా ప్రభావాన్ని బట్టి ఆ వ్యక్తికి మనం సరైనటువంటి సమాచారాన్ని ఇవ్వగలుగుతాం అన్నది కూడా కొంతమందికి ప్రశ్నలుగా ఉండిపోయింది. ప్రస్తుతం ఏంటంటే చెప్పవలసిన విషయం ఏంటంటే నవగ్రహాల తాలూకా ప్రభావం అనేది జాతక చక్రంలో ఒకలాగా ఉంటాయి, చంద్రస్థితిని అనుసరించి ఒకలాగా ఉంటాయి. అంటే లగ్నాత్తు ఉండేటువంటి దశలు ఒకలా ఉంటాయి, అదే చంద్రలగ్నవశాత్తు అవే గ్రహాలు ఒక్కొక్క స్థితిలో ఉంటాయి. అంటే ఉదాహరణకి లగ్నాత్తు ఉండేటువంటి రవి మహాదశ 6 సంవత్సరాలు, చంద్ర మహాదశ 10 సంవత్సరాలు, కుజ మహాదశ 7 సంవత్సరాలు, రాహు మహాదశ 18 సంవత్సరాలు, శని మహాదశ 19 సంవత్సరాలు, ఇలా ఈ ప్రకారంగా ఎక్కువ టైంగా ఉంటాయి లగ్నాత్తు. అదే చంద్రలగ్నవశాత్తు చూసుకుంటే రవి ఒక నెల, చంద్రుడు 2.5 రోజులు, అతను కుజుడు 45 రోజులు, ఈ ప్రకారంగా రాహు 18 నెలలు, ఈ ప్రకారంగా ఉంటాయి. కాబట్టి గోచారానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. గోచారానికి ప్రాధాన్యత ఉంటుందంటే మీకు కొంత అవగాహన ఉంటే, జాతక చక్రం మీద మీకు కొంచెం అవగాహన ఉన్నట్టయితే నేను చెప్పే భాష మీకు అర్థమవుతుంది కూడా. కాబట్టి గోచారంలో చంద్రస్థితి చాలా అద్భుతమైనటువంటి ప్రభావం కలిగి ఉంటుంది. కాకపోతే జాతక చక్రంలో ఉండేటువంటి దశ అంతర్దశలు బలంగా ఉన్నప్పుడు గోచారం కూడా సహకరిస్తే ఆ వ్యక్తి ఆ స్థితిలోని మంచి మంచి ప్రణాళికలు వేసుకుంటాడు, వ్యాపారాభివృద్ధి చేసుకుంటాడు, ఉద్యోగాలు చేసుకుంటాడు. ఇక పలానా స్థితి నుంచి నేను బయటపడే అవకాశం కూడా పలానా టైంలో నాకు వస్తుందని చెప్పారు కాబట్టి ఆ ప్రకారంగా నేను నిరీక్షిస్తున్నానని చెప్పేసి ఒక భరోసాతో ఉంటాడు, కుటుంబ వ్యవస్థ బాగు చేసుకుంటాడు, ఎన్నో రకాల శుభాలు జరిగే అవకాశాలు గోచారవశాత్తు ఉంటాయి. ఆ గోచారవశాత్తు సంవత్సరానికి మారిపోతుంది. అదేంటవుతుందంటే గోచారవశాత్తు ఒక సంవత్సరానికే ఉపయోగపడుతుంది, మళ్ళీ రెండో సంవత్సరంలో కూడా కొంత భాగం మిగులుతుంది కానీ గోచార స్థితి, కానీ అందులో కూడా కొంతవరకు వీళ్ళకి కొంచెం సహకరించే అవకాశాలు ఉంటాయి. అదే లగ్నాత్తు ఆ విధమైన పరిస్థితి లేదు. ఎందుకంటే 19 సంవత్సరాలు 18 సంవత్సరాలు దీర్ఘకాలంగా ఉంటాయి ఆ దశల తలక దశలు. కాబట్టి ఆ గ్రహాల తలక దశలు అంత దీర్ఘకాలంగా ఉన్నప్పుడు వాటి అంతర్దశల ప్రభావంలో కూడా కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. అవి తీసుకోవాల్సిన అంతర్దశ ప్రభావాన్ని అంత కొంచెం కొంచెం నెలలు సంవత్సరాల రూపంలో ఉంటాయి. కాబట్టి వాటికి తగినట్టుగా మనం ముందుగా జాగ్రత్తలు చెప్పి ఈ 2 సంవత్సరాలు 8 నెలల 12 రోజుల పాటు మీకు పలానా దశ వస్తున్నది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి, ఈ ప్రణాళిక మీరు వేసుకోకూడదు, ఇక్కడి నుంచి 2 సంవత్సరాలు మీరు ఆగాల్సిందే అని చెప్పి మనకు కొంచెం సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది. లేకపోతే రేపు మంచి రోజులు వస్తున్నాయి, పలానా రోజు నుంచి పలానా నెల నుంచి కూడా మీరు మంచి మంచి ప్రణాళికలు వేసుకోవచ్చు, మీరు అభివృద్ధిలోకి వస్తారని చెప్పడం కూడా జరుగుతుంది. అందుకు జాతక చక్రం ప్రభావం తాలూకాదే ఎక్కువగా ప్రభావం మాత్రం మనిషికి ఉపయోగపడుతుంది. గోచారవశాత్తు కూడా అందులోనూ కూడా ఈ చిన్న చిన్న దశలు అంతర్దశలు కూడా ఆ చిన్న చిన్న ప్రభావాలు కూడా మరి కొంచెం చేర్చి ఆ జాతకునికి మరింత శుభయోగంగా మనకు పరిగణించబడుతుంది. కాబట్టి జ్యోతిష్ శాస్త్రం పూర్తిగా ఆ వ్యక్తికి సరైనటువంటి స్థితిలో మనం అందజేయాలంటే తప్పనిసరిగా వాళ్ళు 9440716193కి ఫోన్ చేసి వాళ్ళ తాలూకా డేటు, పుట్టిన తేదీ, సమయం అందజేసినట్లయితే వారు అనుకునే విధంగా వ్యక్తిగతంగా వాళ్ళకి అన్ని విషయాలు తెలియజేయడం జరుగుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.